Mangalagiri నగరంలోని కుప్రా కాలనీ వద్ద గత కొన్ని సంవత్సరాలుగా పాత ప్రభుత్వ బీసీ బాలుర వసతి గృహం నిరుపయోగంగా మారింది. వసతి గృహం శిథిలావస్థకు చేరటంతో అధికారులు ఆ భవనాన్ని ఖాళీ చేయించారు. కొంతకాలం ఆ భవన స్థలాన్ని ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది వినియోగించుకుని ఆ తర్వాత సిబ్బంది వెళ్లిపోగా సదరు భవనం నిర్మానుష్యంగా మారింది. కాగా ఆ ప్రాంతాన్ని కొందరు స్థావరంగా చేసుకుని అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని స్థానికులు తెలిపారు. మద్యం, గంజాయి సేవిస్తూ కొందరు ఆ భవనంలోని ఓ గదిలో నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటూ ఓ మానసిక వికలాంగురాలిని తీసుకుని వచ్చి అత్యాచారం చేస్తున్నట్లు స్థానికులు తెలిపారు. సమస్యను పరిష్కరించాలని కోరుతూ గతంలో అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ స్పందించడం లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. నిత్యం గుర్తు తెలియని వ్యక్తుల సంచారం కారణంగా ఎప్పుడు ఏ అవాంఛనీయ సంఘటన జరుగుతుందోనని భయాందోళనకు గురవుతున్నామంటూ స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విద్యాశాఖ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే నారా లోకేష్ స్పందించి తగు చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. కాగా స్థానికుల ఫిర్యాదు మేరకు స్పందించి సదరు ప్రాంతాన్ని మంగళగిరి టౌన్ సీఐ వినోద్ కుమార్ పరిశీలించారు. ఖాళీగా ఉన్న భవన పరిసరాల వద్ద పోలీసుల నిఘా ఉంటుందని, ఎవరైనా అసాంఘిక చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠినంగా శిక్షిస్తామని తెలిపారు. పరిసర ప్రాంతాల ప్రజలు కూడా అనుమానాస్పదంగా తిరుగుతున్న వారి గురించి సమాచారం తెలియజేసినట్లయితే వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని సీఐ వినోద్ కుమార్ తెలిపారు.
นะฮะ